బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వంశీకి కోర్టు మళ్లీ రిమాండ్ విధించింది. ఒకవైపు ఒక కేసులో బెయిల్ వస్తుంటే వంశీకి మరో కేసులోనైతే రిమాండ్ విధించబడుతుంది. టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో మరియు సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కొద్దిసేపటి కిందట వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. అయితే హనుమాన్ జంక్షన్ నకిలీ పట్టాల కేసులో స్థానిక పోలీసులు వంశీని అదుపులోకి తీసుకొని నూజివీడు జూనియర్ రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రవణ్ ముందు హాజరుపరచగా ఈ నెల 29 వరకు వంశీకి అతని ప్రధాన అనుచరుడు రంగాకి రిమాండ్ విధించింది. దీంతో బెయిల్ వచ్చిన సంతోషం లేకుండానే మళ్లీ వంశీ జైలుకు బయలుదేరారు. సో మనం మొన్నటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాము, వంశీకి టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో రిమాండ్ విధించారు నిన్న. అయితే అంతకు ముందల సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ రావటం జరిగింది. అయితే ఆ బెయిల్ వచ్చిన వెంటనే కూడా టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో రిమాండ్లో ఉండటం వల్ల మళ్ళీ కూడా అతన్ని విజయవాడలోని జిల్లా కోర్టుకే జిల్లా జైలుకు తరలించారు. అయితే ఇవాళ టీడీపీ ఆఫీస్ దాడి కేసులో కూడా ఆయనకి కొద్దిసేపటి క్రిందటే వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. అయితే బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే కూడా ఏదైతే హనుమాన్ జంక్షన్ నకిలీ పట్టాల కేసు ఉందో ఆ కేసులో వెంటనే కూడా రిమాండ్ విధించారు. సో ప్రజెంట్ మళ్ళీ జైలుకే వల్లభనేని వంశీ అయితే వెళ్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇటు టీడీపీ ఆఫీస్ దాడి కేసులో, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో కొద్దిసేపటి క్రితం బెయిల్ వచ్చిన తర్వాత ఆ ఆనందంలో ఉండగానే ఇక మరోవైపు ఆయనకి హనుమాన్ జంక్షన్ నకిలీ పట్టాల కేసులోనైతే ప్రజెంట్ రిమాండ్ విధించడం జరిగింది. అయితే వంశీని అదుపులోకి తీసుకుని కూడా నూజివీడు జూనియర్ రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి శ్రవణ్ ముందు హాజరుపరిచారు. అక్కడ వాదనలు కొనసాగిన తర్వాత ఈ నెల 29 వరకు కూడా వంశీకి అతని ప్రధాన అనుచరుడైన రంగాకి వీరిద్దరికీ కూడా రిమాండ్ విధించింది. సో ఈ నెల 29 వరకు కూడా ఈ రిమాండ్లోనే ఉండనున్నారు. సో అయితే ఇక దీంతో బెయిల్ వచ్చిన సంతోషం లేకుండానే మళ్ళీ జైలుకు వెళ్ళటం జరిగింది. అయితే మరోవైపు వంశీ అనుచరుల్లోనైతే ఒక రకమైన ఆందోళన వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ మధ్య కేసుల్లో చూస్తూనే ఉన్నాము, వంశీ వన్స్ మళ్ళీ రిమాండ్లో ఉన్నప్పుడే తన ఆరోగ్యం క్షీణించడం జరిగింది, శ్వాసలో ఇబ్బందులు రావటం జరిగింది. ఇక అందుకని చెప్పి కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన తర్వాత అప్పుడే వైసీపీ శ్రేణుల్లోనూ వంశీ అభిమానుల్లోనూ ఆయన కార్యకర్తల్లోనూ ఆందోళన మొదలైంది. వంశీకి ఏమైంది అని చెప్పి ఆయన లుక్ కూడా చేంజ్ అయింది, వంశీ లుక్ కూడా చేంజ్ అయిందని చెప్పి కూడా అందరూ సోషల్ మీడియాలో కూడా మాట్లాడుకోవటం జరిగింది. ఆ తర్వాత తనకి శ్వాసలో ఇబ్బంది ఉన్న కారణంగానే వంశీ వెయిట్ లాస్ అవటం జరిగింది అని చెప్పి కూడా డాక్టర్స్ కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత ఈ రోజు టీడీపీ ఆఫీస్ దాడి కేసు, ఎందుకంటే ఆల్రెడీ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చేసింది. సో టీడీపీ ఆఫీస్ దాడి కేసులో బెయిల్ వచ్చేస్తే ఇక వంశీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, అంటే ఆ బెయిల్ వచ్చేస్తే కొంత ఇంటికి వెళ్ళి ఉపశమనం తీసుకోవచ్చు అనుకున్న టైంలో ఇటు బెయిల్ వచ్చిందని తెలియంలోనే మరోవైపు ఆయన మీద ఉన్న మరో కేసు హనుమాన్ జంక్షన్ నకిలీ పట్టాల కేసు. ఇక ఆ నకిలీ పట్టాల కేసు విషయంలో కూడా ఆయన అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని రెండో అదనపు జూనియర్ సివిల్ జడ్జి నూజివీడులో ఆయన హాజరుపరిచారు. హాజరుపరిచిన వెంటనే కూడా ఈ నెల 29 వరకు కూడా వంశీ ప్రధాన అనుచరుడికి, అంటే ఈరోజు 16, ఈ నెల 29 వరకు కూడా ఈ 14 రోజులు కూడా వల్లభనేని వంశీ ఇటు జైల్లోనే ఉండనున్నారు. ఇక వల్లభనేని వంశీతో పాటు అతని ప్రధాన అనుచరుడు ఎవరైతే ఉన్నారో రంగా, తనని కూడా రిమాండ్కు తరలించడం జరిగింది. ఇంకా దీనివల్ల ఇటు వంశీకి బెయిల్ వచ్చింది అన్న సంతోషం లేకుండానే వెంటనే కూడా వంశీ మళ్ళీ రిమాండ్లోకి వెళ్ళిపోవటం అనేది జరిగింది. ఇక దీని పట్ల అయితే ప్రధానంగా వంశీ అనుచరులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం విజువల్లో కూడా తను ఆల్రెడీ శ్వాసకోశ ఇబ్బందితో ఉండటం వల్ల ఇంకా దగ్గుతూ కూడా తను నోటి దగ్గర ఆ మాస్క్ను ఉంచుకొని వంశీ వెళ్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. సో మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితి మీద కూడా ఆందోళన వ్యక్తమవుతూ ఉంది.